స్వామి బాధగా మీరు వెళ్ళండి నేను తరువాత వస్తాను అని శిష్యులకు చెప్తూ ఉంటారు ఇక శిష్యులు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని స్వామి దగ్గరకు వస్తుంది ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి స్వామి అవని అడుగుతూ ఉంటారు నా బిడ్డ గురించి చెప్తానని నిజం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు అని అవని అంటుంది నిజం తెలియలేదు కాబట్టే చెప్పట్లేదమ్మా అని స్వామి అంటూ ఉంటారు మీరు అబద్ధం చెప్తున్నారు నా బిడ్డ గురించి మీకు తెలుసు అని అవని ఏడుస్తూ ఉంటుంది ఆ రోజు నా బిడ్డ గురించి చెప్పలేకపోతే ఆత్మార్పణం చేసుకుంటానని చెప్పారు ఈరోజు నా బిడ్డ గురించి చెప్పకుండా మెల్లగా జారుకుంటున్నారు అని అవని అంటూ ఉంటుంది మాట నిలబెట్టుకోవట్లేదు అంటున్నావు అమ్మ అని స్వామి అంటూ ఉంటారు అలాంటి కోరికలు కోరుకునే పాపిని కాదు అని అవని అంటుంది సమయం వచ్చినప్పుడు తప్పకుండా నీ బిడ్డ గురించి తెలుస్తుందిలే అమ్మ అని స్వామి అంటారు మీరు నా బిడ్డ గురించి తెలియదని అందరినీ నమ్మించారు కానీ నన్ను ఎప్పటికీ నమ్మించలేవరు మీకు నా బిడ్డ గురించి తెలిసింది నేను మిమ్మల్ని గమనించాను ఏ కారణమైతే మిమ్మల్ని అడ్డుపడుతుందో నాకు తెలియదు కానీ మీరు నా బిడ్డ గురించి నిజాన్ని సమాధి చేయాలనుకుంటున్నారు ఇప్పుడు మీరు నా బిడ్డ గురించి నిజాన్ని బయట పెట్టకపోతే ఈ శివరాత్రే నాకు ఆఖరి శివరాత్రి అవుతుంది అని అవని ఏడుస్తూ ఉంటుంది అలాంటి మాటలు మాట్లాడకమ్మా అని స్వామి అంటూ ఉంటే నేను మాట వరుసకి అంటున్నా అనుకుంటున్నారేమో మీరు ఆత్మార్పణం చేసుకోవటం కాదు నేను ఆత్మార్పణం చేసుకుంటాను అని అవని అటు ఇటు చూసి అమ్మవారి ముందు ఉన్న త్రిశూలం తీసుకుని స్వామి దగ్గరకు వస్తుంది నా బిడ్డ గురించి ఏడ్చి ఏడ్చి నా కళ్ళల్లో కన్నీళ్లు ఇంకిపోయాయి ఒక తల్లికి బిడ్డ బ్రతికుందని తెలిసి కూడా ఆ బిడ్డ ఎక్కడ ఉందో తెలియకపోతే అది నరకమే కదా ఆ నరకం కంటే చావే మంచిది కదా అందుకే ఈ ఊపిరి నాకు ఇక అవసరం లేదు అని అవని త్రిశూలం తీసుకొని పొట్టలో పొడుచుకోబోతూ ఉంటే ఆగమ్మా నీ కూతురు ఎవరో చెప్తాను అని స్వామి చెప్తూ ఉంటారు నీ కూతురు ఎవరో కాదమ్మా అక్షయ అని స్వామి చెప్పడంతో అవని తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని కింద పడేస్తుంది నా కూతురు అక్షయనా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది అవునమ్మా నేను చేసిన యాగ ఫలితంగా నీ కూతురు ఎవరో తెలిసింది నీ కూతురు అక్షయనే యాగ ఫలితం వల్ల తెలిసింది అని స్వామి చెప్తూ ఉంటే అవని సంతోషంతో నా కూతురు అక్షయనా అని ఉబ్బి తబ్బిపోతూ ఉంటుంది ఇక అవని చాలా సంతోషంతో నవ్వుకుంటూ స్వామి కాళ్ళ దగ్గర కూర్చొని నా కన్న కూతురు ఆక్షయనా నేను తొమ్మిది నెలలు నా కడుపులో మూసింది అక్షయనా నా కడుపును పడింది అక్షయనా లాంటి జాతకం కలిగింది అక్షయనా అంత గొప్ప బిడ్డకి నేను జన్మనిచ్చానా అందుకే అక్షయ్ మాకు పరిచయమై మా ఇంటికి చేరిందా ఇన్నాళ్ళు నా కన్నా ముందే ఉన్న నా కన్న బిడ్డను నేను గుర్తించలేకపోయానా ఏంటి భగవంతురా తల్లి బిడ్డలను ఒకరికొకరు ఎదురు పెట్టి గుర్తించకుండా చేశావు మాతో ఎంత ఆట ఆడావయ్యా అని అవుని సంతోషంతో లేచి నుంచొని ఇంత మంచి వార్తను నాకు చెప్పినందుకు మీకు ధన్యుణ్ణి ఇంత మంచి వార్తను వాళ్ళకు ఎందుకు చెప్పలేదు స్వామి ఇప్పుడే వెళ్ళి నేను అత్తయ్య వాళ్ళకు అక్షయే వాళ్ళ మనవరాలని చెప్తాను అని అవని వెళ్ళబోతూ ఉంటే చెప్పే అవకాశం నీకు లేదమ్మా అని సిద్ధేశ్వర స్వామి అంటారు ఇక అవని షాకింగ్గా అక్కడే నుంచుండిపోతుంది ఆ అవకాశం ఉండుంటే నేనే చెప్పేవాణ్ణి కదా అని స్వామి అంటూ ఉంటారు ఎందుకు అవకాశం లేదు స్వామి అని అవని అడుగుతూ ఉంటుంది ఆ మహర్జాతకం కలిగిన నీ బిడ్డ జీవితంలో ఆ శివయ్య పెద్ద మెలిక పెట్టాడు తల్లి అని స్వామి అంటూ ఉంటే ఏమిటది అని అవని అడుగుతూ ఉంటుంది ఏ తల్లికైనా అమ్మ అని బిడ్డతో పిలిపించుకోవడం పెద్ద వరం కానీ నీకు మాత్రం నీ కూతురు అమ్మ అని పిలిస్తే పెద్ద శాపం తల్లి అవునమ్మా నిన్ను నీ కూతురు అమ్మ అని పిలిచిందనుకో నువ్వు శాశ్వతంగా నీ బిడ్డకు దూరం అయిపోతావు ఇవి నువ్వు నమ్మలేని నిజాలమ్మ యాగం ముగిసిన తర్వాత నీకు నీ బిడ్డ గురించి చెప్పాలనుకున్న సమయంలో ఆకాశవాణి ద్వారా నాకు అందిన నిజం ఇది ఈ కారణం చేతనే నీకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది నీ దగ్గర నిజం దాచాల్సి వచ్చింది ఈ గండం ఎంతకాలం అన్నది తెలీదు అప్పటి వరకు ఈ నిజాన్ని ఎవరికీ చెప్పకూడదు నీ మనసులోనే ఉంచుకోవాలి అని స్వామి చెప్తూ ఉంటే అమ్మ బిడ్డల మధ్య ఈ గండం ఏంటి స్వామి అని అవని అడుగుతూ ఉంటే ఆ శివయ్య లీలలు ఎవరికీ అర్థం కావు తల్లి పది మంది మంచి కోసం ఆ లోక కళ్యాణం జరిగినట్టు పది మంది కోసం నీ కూతురి రాతను ఆ దేవుడు ఇలా రాశాడేమో అప్పటి వరకు ఓపికగా ఉండు తల్లి అని స్వామి అవనికి చెప్పి నుంచి వెళ్ళిపోతారు ఇక అవని బాధపడుతూ అక్షయ్ను గుర్తు చేసుకుంటూ గుడి దగ్గర నుంచి నడిచి వెళ్తూ ఉంటుంది అక్షయను మొదటిసారిగా నామకరణం చేయటం అలాగే అక్షయ కొంచెం పెద్దయిన తర్వాత అక్షయ్ పరిచయం అవ్వటం అక్షయను స్కూటీ మీద తీసుకెళ్ళి అవి ఇవి అన్నీ కొనిపించడం ఇదంతా కూడా అవనికి గుర్తు వస్తూ ఉంటుంది నిహారిక యాక్సిడెంట్ చేసినప్పుడు అక్షయను చేతుల్లో ఎత్తుకొని హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించడం అక్షయను అమ్మ అని పిలవమంటే నేను పిలవను మా అమ్మనే మొదటిసారిగా అమ్మ అని పిలుస్తాను అని చెప్పిన మాటలు అవనికి గుర్తుకు వస్తూ ఉంటాయి నా కన్న తల్లి ఎప్పుడు దర్శించుకుంటానో ఏంటో ప్రస్తుతానికైతే మా అమ్మ ఆ అమ్మవారే అని అక్షయ అమ్మవారిని చూపించిన విషయాన్ని అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అవని ఇంకా అలా బాధపడుతూ వెళ్తూ ఉంటుంది అక్షయ నా కూతురైతే ఆ వికాస్ వాళ్ళు తన తల్లిదండ్రులని చెప్పి అక్షయ్ను ఎందుకు తీసుకెళ్లారు నా కూతురికి ఏదో ప్రమాదం జరుగుతుంది అదేంటో నేను తెలుసుకోవాలి అని అవని మనసులో అనుకొని అక్షయ అక్షయ అని చెప్పి గుడి చుట్టూ వెతుకుతూ ఉంటుంది ఇక కొంతమంది భక్తులు కనిపిస్తే అమ్మ మా అక్షయను చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇందాకలా అక్షయ్ వల్ల అమ్మా నాన్న అక్షయను తీసుకెళ్లారు కదమ్మా అని చెప్పి భక్తులు చెప్తూ ఉంటారు అక్షయ నా కూతురని పూజారి నారాయణరావు గారికి తెలిసే ఇదంతా చేశారు ఎందుకు చేశారో కనుక్కోవాలి అని అవని మనసులో అనుకుంటుంది ఇక మర్నాడు ఉదయమే పూజారి నారాయణరావు గారింటికి వెళ్తుంది శాంత అవనిని చూసి రామ్మ అవని బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అక్షయ నా అని తెలిసి కూడా నాకెందుకు నిజం చెప్పలేదు అని అవని పూజారి నారాయణరావును నిలదీస్తూ ఉంటుంది పూజారి నారాయణరావు టెన్షన్ పడుతూ ఉంటారు అక్షయ్ కోసం మేము ఎన్నో చేశాము అక్షయ్ను దత్తత తీసుకుందాం అనుకున్నాము మా కూతురే అని తెలిసి దత్తత తీసుకుంటేలే అని ఊరుకోకుండా ఆ రోజు దత్తతను ఎందుకు ఆఫ్ చేశారు అక్షయ్ ఇక్కడ కావేరీతో కష్టాలు పడుతుందని తెలిసే కదా అక్షయ్ను మా ఇంటికి తీసుకెళ్ళింది అప్పుడైనా అక్షయ్ మీ కూతురేనమ్మా అని ఎందుకు చెప్పలేకపోయారు అక్షయ మంచి కోరుకునే మీరు మా మంచి కోరుకునే మీరు ఎందుకు అబద్ధం చెప్పారో మాకు అర్థం కావట్లేదు అక్షయం నీ కూతురు అన్న నిజం నాకు తెలియదు అని అబద్ధం చెప్పకండి అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది నిన్న సిద్ధీశ్వర స్వామి యాగ ఫలితం వల్ల అక్షయ్ నా కూతురు అని తెలిసింది ఈ విషయం నా కూతురుకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ చెప్పకుండా సరాసరి మీ దగ్గరికే వచ్చాను అని అవని చెప్పి ఏడుస్తూ ఉంటుంది ఇప్పుడు నువ్వు ఎన్ని మాటలన్నా కూడా పడటానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు అక్షయ లాంటి కారణ జన్మురాలు మీ ఇంటికి దూరం చేయాలని నేను ఎందుకు అనుకుంటానమ్మా ఒకరోజు అక్షయ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని చెప్పి నేను నేను యాగం జరిపించాను ఆ రోజు యాగం పూర్తయిన తర్వాత అమ్మవారు నాకు కనిపించి బిడ్డ జన్మ రహస్యం తెలియాల్సిన సమయంలో తప్పకుండా తెలుస్తుంది అలా అని తొందరపాటు చర్యలతో బిడ్డ జన్మ రహస్యం తెలుసుకోవాలని ప్రయత్నిస్తే తల్లికి బిడ్డ బిడ్డకు తల్లి దూరం అవుతుందని అమ్మవారు హెచ్చరించారు తల్లి ఆ తర్వాత మీరు శ్రీకర్ గారు గుడి దగ్గర నన్ను కలిసినప్పుడు అక్షయే మీ కూతురని తెలిసింది అప్పుడు నేను అక్షయ్ మీ కూతురని మీకు చెప్పినట్టు అప్పుడు వెంటనే అక్షయ్తో మీరు అమ్మని పిలిపించుకున్నట్టు మీరు అక్కడికక్కడే ప్రాణాలు వదిలినట్టు నేను కలగన్నానమ్మా అది నన్ను బాగా కలవరపరిచింది అందుకే నిజాన్ని మీకు చెప్పలేకపోయానమ్మా అంతే తప్ప నా మనసులో ఎలాంటి దురుద్దేశం లేదు తల్లి అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు అంత మంచి తల్లిదండ్రులకు అక్షయ్ గురించి చెప్పలేకపోతున్నానని ఆయన ప్రతిరోజు బాధపడుతున్నారమ్మా అని శాంతమ్మ చెప్తూ ఉంటుంది మరి అక్షయ్ మా కూతురని తెలిసి కూడా వికాస్కి ఇచ్చి అక్షయ్ను ఎందుకు పంపించారు అని అవని నిలదీస్తూ ఉంటుంది ఒకరోజు మా కోడలు కావేరి మమ్మల్ని బాగా భయపెట్టేసిందమ్మా కొంతమంది పరిస్థితులకు లొంగిపోయినట్టు మేము కూడా కావేరికి లొంగిపోవలసి వచ్చింది ఇందులో మాదేదైనా తప్పుంటే మమ్మల్ని క్షమించు తల్లి అని పూజారా నారాయణరావు చెప్తూ ఉంటే ఒక తల్లి జీవితం బిడ్డ జీవితం ఇంతమంది చేతుల్లో నలిగిపోతుందని నేను ఏనాడు అనుకోలేదు నలుగురి మంచి కోరుకునే మా తల్లి బిడ్డలను అందరూ కలిసి శాపగ్రస్తులుగా మార్చేశారు అని అవని ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే కావేరి షాపింగ్ చేసి ఇంటికి వస్తూ ఉంటుంది ఏంటి అవని గారు ఇలా వచ్చారు దారి తప్పి ఏమైనా వచ్చారే ఏంటి అక్షయ్ లేదు కదా ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కదా అని చెప్పి కావేరి అంటూ ఉంటే అవని కోపంతో కావేరి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది ఏయ్ నన్నెందుకు కొట్టావు అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది నీలాంటి దాన్ని కొట్టడం కాదు చంపేయాలి ఇలాంటి డబ్బు కోసమైనా అక్షయను తల్లిదండ్రులకు కానీ తల్లిదండ్రుల దగ్గరికి పంపించావు నన్ను అడిగితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత మొహం మొహం మీద విసిరేసేదాన్ని కదా కక్కుర్తి దానా అని అవని కావేరిని అంటూ ఉంటుంది ఏయ్ అని కావేరి అనటంతో అరవకు నోర్ మోయ్ ఎక్కువ మాట్లాడావంటే ఊరుకోను అని అవని చెప్తూ ఉంటుంది అదేదో అక్షయ్ నీ కూతురున్నట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి కావేరి అవనిని అంటూ ఉంటుంది ఇదంతా నువ్వు ఎవరైనా ఆడిస్తే ఆడినా నాటకమా లేకపోతే కావాలని చేసావా నీ వెనుక ఎవరున్నారో చెప్పు ఇప్పుడు కాకపోయినా ఏ రోజైనా నీ వెనుక ఎవరున్నారో తెలిస్తే అప్పుడు వాళ్ళ సంగతి నీ సంగతి చెప్తాను అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఏం మైరాగం వచ్చింది దీనికి ఇంతలా కొట్టింది అని కావేరి నొప్పితో వెలువెల్లాడుతూ ఉంటుంది ఇక మరోవైపు శ్రీకర్ అవని కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు అవని కనిపించకపోవడంతో హాల్లో కూర్చున్న పెద్దరాజు వసంత దగ్గరకు వచ్చి అవని కనిపించిందా అని అడుగుతూ ఉంటాడు కనిపించలేదు రూమ్లో లేదారా అని వసంత అడుగుతూ ఉంటుంది లేదక్కా ఫోన్ కూడా ఇంట్లోనే ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు కూతురు జాడ సిద్ధీశ్వర స్వామి చెప్తారని చాలా ఆశగా ఎదురు చూసింది సిద్ధీశ్వర స్వామి చేతులు ఎత్తేసరికి పాపం డల్ అయిపోయింది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు దాని బాధ పగవాడికి కూడా రాకూడదు కూతురు బ్రతికుందని తెలిసినప్పటి నుంచి కూతురు కోసం విలువెల్లాడిపోతుంది అని వసంత చెప్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి